ఈరోజు జరిగిన స్టోరీ చెప్తా చూడండి. తెల్లవారుజాము నాలుగు గంటలు లేచాను. ఎర్లీగా పూజ చేసుకుందామని మొత్తం అన్ని రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ లోపల మా హస్బెండ్ బయటికి వెళ్ళి చూసేసరికి పాము కనిపించింది. ఇంకా అది బయటికి రాక లోపలికి వెళ్ళక అక్కడే పైప్లో ఉందన్నమాట. ఇంకా ఆ పాము ఎటు వెళ్తుందా అని గమనించుకుంటూ అటు ఇటు బయటికి లోపలికి తిరిగాను పూజ చేసుకోకుండా. ఆ తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళి ప్రసాదం చేసి ఇక మళ్ళీ బయటకు వచ్చి చూశాను, అది కనిపించలేదు. మళ్ళీ లోపలికి వెళ్ళి పూజ కంప్లీట్ చేసేసుకున్నాను. ఈసారి బయటకు వచ్చి చూసేసరికి అది కనిపించకపోయేసరికి మా ఇంటి దగ్గర ఆంటీ క్లాత్ కాల్చి వేస్తే ఆ స్మెల్ పడక బయటకు వచ్చేస్తుంది అన్నారు. అది నిజంగానే ఆ స్మెల్కి వెంటనే బయటకు వచ్చేసి తల పైకి పెట్టి చూసింది. ఇంకా కొంచెం సేపటికి మళ్ళీ కొంచెం బయటకు వచ్చింది. అలా బయటకు కదిలిందనమాట. అందరూ వెయిట్ చేస్తూ చేస్తూ చిరాకొచ్చి లోపలికి వెళ్ళిపోయారు. నాకు మాత్రం విసుగు రాలేదు, అలా చూస్తూనే ఉన్నాను. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి లెవెన్ థర్టీ వరకు అలా చూస్తూనే ఉన్నాను. ఫైనల్గా బయటకు వచ్చేసింది. చాలా పెద్దగా ఉంది పాము. ఇంతకీ అది ఎటు వెళ్ళిందో ఆ తర్వాత కనిపించలేదు నాకు. షష్ఠి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కనిపించారు.